This is for you.
Thank you. దేనికిది?
Not for Valentine's Day. You can guess, but
హే భగవాన్కా?
Bah, not bad. You're too intelligent.
అంతే కదా.
<laughs> ఇప్పుడే I saw the teaser of Hey Bhagwan. It's excellent. So I thought I should wish you like this. You don't give me rose, so నేను ఇచ్చాను మీకు.
నేనే నీకు మళ్ళీ రోజు ఇస్తాను, ఇది తీసుకో.
<laughs> Thank you.
Happy Valentine's Day.
<laughs> Thank you so much. But I saw the teaser. అందరూ అన్ని characters are talking about business. What is the business? You tell me. I'm quite curious to know.
చెప్పను.
అరే మరి అందరూ you're talking about business, you have to tell me what is the business, right?
చెప్పను. కొద్ది రోజులు రిలీజ్ అవుతుంది కదా, అంత ఇదేంటి? నీకు ఒకటి తెలుసా, నాకు నేనే చెప్పుకోలేదు కాబట్టి నేను ఎవరికి చెప్తాను?
So what is the business అని?
అవును, ఈ బిజినెస్ చెప్పం మేము ఎవరికి.
Suhas is talking about business, you are talking about business, the heroine is talking about the business, everybody is talking.
అవును, ద ఆ Cinema అంతా బిజినెస్ గురించే. కానీ ఇప్పుడు గ్లిమ్స్ దీంతో స్టార్ట్ అయింది.
It's okay, you tell me what is the business.
కట్టప్ప ఎందుకు, అదే బాహుబలిలో కట్టప్ప ఎందుకు బాహుబలిని పొడిచాడని, అలాగా ఇది అంత వైరల్ అయింది.
Who is Kattappa?
మరి అంత వైరల్ అయిందని అలా వైరల్గానే ఉంచాలి కదా. cinema release అయ్యే వరకు చెప్పను.
So you you're not gonna tell me also?
నాకే నేను చెప్పుకోలేదంటే నీకెలా చెప్తాను? కాబట్టి నీకు చెప్పను.
Okay, మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి చెప్పండి, వదిలేసేయండి.
నా దృష్టిలో లవ్ అంటే నేను నువ్వు అని నేను చెప్పొచ్చు, కానీ మనలా చా చెప్తా, నేను నువ్వు చెప్పొచ్చు.
అది కూడా చెప్పరా?
అంటే లవ్ అంటే ఏంటంటే, ఒకటి నిస్వార్థంగా ప్రేమించడం, ఏమీ ఎదురు చూడకుండా. రెండు ఏంటంటే ఎటువంటి యొక్క ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఎటువంటి ఒక సమస్యలు ఎదుర్కొన్నా అన్ని దాటి నీ చేయి నేను విడిచిపెట్టను అని చెప్పి నిలబడేదే లవ్. కాబట్టి అది మనకు చెప్పొచ్చు, కానీ మనకి ఇంకా మనం ప్రూవ్ చేసుకోవాల్సింది ఉంది. నిజంగా నా దృష్టిలో ఫస్ట్ నాకు లవ్ అంటే కృష్ణ గారు, విజయనిర్మల గారిదే. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో చాలా ఎదుర్కొన్నారు. కానీ సమాజం వంద మాట్లాడుకుంటుంది, కానీ ప్రేమించిన వాళ్ళని వాళ్ళ మనసు వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని అందరినీ కలుపుకొని సమాజాన్ని యొక్క మంచి అంటే ఒక మెప్పుని తీసుకొని ఒక జీవితం గడిపి ఇద్దరు అలాగే వెళ్ళిపోయారు. సో నిజంగా ప్రతి వాళ్ళు కూడా చాలామంది ఇలా ఇలా ఒక పార్ట్నర్ దొరకాలని కోరుకుంటారు. That is true love.
Good, I'm very happy. Thank you very much.
Welcome.
Now tell me, what is that business you're talking about in the film?
And అది గ్లిమ్స్లో కూడా అలాగే చెప్పాము.
So you're not <laughs> So you're not going to tell about the business at all?
కాబట్టి this business is risk business and it's not all the అని మళ్ళీ అదే చెప్పాలి. కాబట్టి ఈ బిజినెస్ ఏంటనేది నీకు చెప్తాను.
ఎప్పుడు?
సినిమా కాదు, సినిమా రిలీజ్ అయినప్పుడు చెప్దాం అనుకున్నా, సరే ఇంటర్వ్యూ ఎండ్లో చెప్తానులే. ఓకే, ఇంటర్వ్యూ ఎండ్లో చెప్తాను. నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
ఓకే, అయితే మీరు చెప్పరు, నేను మళ్ళీ వేరే క్వశ్చన్ అడుగుతా. Serious question. ఇప్పుడు కోవిడ్ తర్వాత నాకేమనిపించిందంటే మేకింగ్ ఆఫ్ ఫిల్మ్స్ తర్వాత సినిమా చూడడం అన్నీ కొంచెం మారింది అని నేను అనుకుంటా.
Yes,
How do you look at it?
మనకు ఎలా ఉండేదంటే ఒరిజినల్గా హాలీవుడ్ సినిమా ఉండేది, ఇంగ్లీష్ సినిమా. దాన్ని ఒక ఆకాశంలో పెట్టుకు చూసాను వాళ్ళం. తర్వాత మన హిందీ సినిమా వచ్చింది, రీజనల్ సినిమాలు తెలుగు, అరవం, కన్నడం, మలయాళం, ఎవరికి వారే యమునా తీరే ఒక వాళ్ళకు ఒక ఆడియన్స్, వాళ్ళకు ఒక టైప్ ఆఫ్ సినిమా ఉండేది. కాలక్రమేణా టెక్నాలజీ మారడంతో పాటు కోవిడ్ మహమ్మారి వచ్చిన తర్వాత ప్రజలు వరల్డ్ సినిమాకి అలవాటు పడ్డారు. ఒక రకంగా అదొక పెద్ద ఛాలెంజ్ అయింది సినిమా తీసేవాళ్ళకి. బట్ అది ఒక కొత్త డోర్స్ను ఓపెన్ చేసింది సినిమాలకు. అంటే ఇది మన తెలుగు ఇండస్ట్రీని కరెక్ట్గా తెలుగు ఇండస్ట్రీ దాన్ని వాడుకుంది. ఇప్పుడు వచ్చిన యంగ్ డైరెక్టర్స్, మన గోపి ఆచార్య, మన సినిమా డైరెక్టర్ కానీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఒక కొత్త ధోరణిలో ఆలోచించడం మొదలుపెట్టారు.
Hey Bhagavan.
ఎందుకంటే ఎప్పుడైతే ప్రపంచ సినిమాకి అలవాటు పడ్డారో, ఒక బఫేకి అలవాటు పడ్డారో, ఒక టైప్ ఆఫ్ భోజనం అనేది అందరికీ నచ్చదు. కాబట్టి ఇలాగా ఇవాళ జనాలు ఏం కోరుకుంటున్నారు, థియేటర్కి వెళితే వెయ్యి రూపాయలు రెండు వేలు అవుతుంది. సో ఒక థియేటరికల్ ఎక్స్పీరియన్స్ మేము ఖర్చు పెట్టాలంటే దానికి తగినట్టు మాకు సాటిస్ఫాక్షన్ మీరు ఇవ్వాలి అనేది వచ్చింది. అది పెద్ద ఛాలెంజ్ ఫిల్మ్ మేకర్స్కి. సో బట్ ఖచ్చితంగా మన తెలుగు ఇండస్ట్రీ ప్రూవ్ చేస్తూనే వచ్చాం, వరుసగా హిట్లు ఇస్తూ. మొన్న కూడా మళ్ళీ నారీ నారీ నడుము మురారి సంక్రాంతి వెనక నిలబడింది. ఎందుకంటే కంటెంట్, సో కంటెంట్ బేస్డ్ సినిమాలు, ఆర్గానిక్ ఎంటర్టైన్మెంట్, ఇవన్నీ కలిపే ఆడియన్స్ని తీసుకురాగలదు, ఫ్యామిలీస్ని తీసుకురాగలదు ప్రూవ్ చేస్తాయి చాలా సినిమాలు. ఆ కోవకు చెందిన సినిమానే మన హే భగవాన్. సో ఆ రకంగా దీన్ని దాన్ని రాయడం, తీయడం, దాన్ని ప్రజెంట్ చేయడం కూడా, నువ్వు చెప్పిన ఈ బిజినెస్ ఏంటి అనేది కూడా అన్ని రకాలుగా ఒక క్యూరియాసిటీ క్రియేట్ అయింది. సో ఖచ్చితంగా ఒక బజ్ కూడా క్రియేట్ అవుతుంది ఇప్పుడు. ఈ సినిమా రిలీజ్ మాత్రం తెలుగు సినిమాకి మరొక్క మైల్ రాయి నేను అనుకుంటున్నా. చాలా ఎక్కువ మాట్లాడుతున్నాం ఎప్పుడో కానీ, బట్ నేను జనరల్గా ఏ సినిమా నైంటీ నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేవన్నీ హిట్లు అవన్నీ నేను చెప్పను, కానీ ఈ సినిమా కథ నాకు గోపి చెప్పినప్పటి నుంచి కూడా
అదే I just want ask you the same thing. ఇప్పుడు this this after this whatever changes happen, so చాలా కొత్త directors, new producers all have come నా.
um. um.
I think because I have seen it all, because మీరు చాలా ఇలాంటి అంటే కొత్త యంగ్స్టర్స్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా తెలిసింది. So how how do you look at all this, like the new producers? ఎందుకంటే మీరు ప్రొడక్షన్ వైజ్ కూడా చాలా చూసారు, అమ్మగారు చేశారు, సో కృష్ణ గారితో you have done lot of work. So ఈ production, direction, how it is changed as you select the roles?
అంటే ఒకటేంటంటే ఒక టెన్ ఇయర్స్కి ఒక జనరేషన్ గ్యాప్ వస్తుంది. ఈ టెన్ ఇయర్స్లో ఏమవుతుందంటే కొంతమంది పాత వాళ్ళు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు, కొంతమంది ఉన్నవాళ్ళు ఇంకా ఎదుగుతారు. ఈ మార్పులన్నీ కూడా ఆడియన్స్ పల్స్ బట్టి వెళ్తుంది. సో ఇవాళ నేను ఇలా యంగ్గా ఎందుకున్నానంటే
అబ్బా <laughs>
నేను పనిచేసే దర్శకులందరూ కూడా, అంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను.
అవునవును, you're always evergreening.
నా దర్శకులు ఇప్పుడు నా నా కోర్స్ నా దర్శకులందరూ కూడా ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఏజ్ గ్యాప్లో ఉన్నారు, ఏజ్ గ్రూప్లో ఉన్నారు.
Yeah yeah
కాబట్టి నేను వింటున్న కథలన్నీ కూడా కొత్త పల్స్తో వస్తున్నాయి. దాంట్లో best select
That's what I'm saying. How do you uh, like you worked with lot of senior directors.
అవునవునవును,
Now how you're coping up with the new generation, new directors?
అదే చెప్తున్నా. కో యంగ్ జనరేషన్ నాతో కోపప్ చేయాలి, ఎందుకంటే I'm always young you see.
Ah, the correct. <laughs> Yeah. <laughs> Yeah.
కాబట్టి అంటే ఎలా ఎందుకు చెప్తానంటే, సి నాకు కథలు చెప్పేవాళ్ళు కానీ నాతో కలిసి పనిచేసేవాళ్ళు కానీ, ఇంగ్లీష్లో సామెత ఉంది, tell me your friends and I tell you who you are.
Uh,
My friends అంతా గోపి, Nani, Sairam Abbiraju, ఈ batch.
yeah. Mm. Mm. Pavitra,
Pavitra of course, Pavitra is a life time friend, partner, whatever.
friend. Yeah. Uh,
అదంతా కాదు, ఇప్పుడు ఏంటంటే మా డైరెక్టర్స్ గురించే నేను మాట్లాడుతున్నాను.
అవును.
కాబట్టి ఇన్ని సబ్జెక్ట్స్ ఒక్కొక్కసారి రెండు మూడు రోజుల కోసం ఒక కొత్త కథ వింటున్నా.
Mm.
అంటే నెలలో దాదాపు పదిహేను కథలు వింటున్నా, పది పన్నెండు కథలు వింటున్నా.